దిశ చట్టం అనేది ఒకటి పెట్టున్నారు. ఆ దిశ చట్టానికి దిశా నిర్దేశమే లేకుండా పోయిందండి. ఎందుకంటే ఇరవై ఒక్క రోజుల్లోనే అత్యాచారం చేసిన వారికి శిక్ష పడుతుంది అని చెప్పినారు, కానీ ఏది చేయలేదు. మన దురదృష్టం ఏమిటంటే హోమ్ మినిస్టర్ కూడా ఒక మహిళ, ఒక మహిళ అయి ఉండి ఆమె మహిళలకు అన్యాయం జరుగుతా అంటే ఏం పట్టించుకోకుండా అన్యాయం జరిగిన తాను వెళ్ళి వాళ్ళకి ఏదో కొంచెం డబ్బు ముట్ట చెప్పడము, ఇట్లా రావడము, పరామర్శించడం జరుగుతుంది. కానీ నా ఇరవై ఒక్క రోజుల్లో ఉరిశిక్ష అన్నారు, కానీ ఎక్కడా కానీ జరగలేదు. కానీ ఆమె ఫేక్ న్యూస్ చెప్తా ఉంది. ఇరవై ఒక్క రోజుల్లో మేము ఈ దిశ చట్టం కింద ముగ్గురికి ఉరిశిక్ష వేసినాము, ఇరవై ఏండ్లు జైలు శిక్ష వేసినాము అని చెప్తా ఉంది. కానీ అదంతా ఫేక్. అది వీళ్ళు డిఎస్పీలు కానీ ఎస్పీలు వాళ్ళే చెప్తున్నారు ఇంకా చట్టం అమల్లో కాలేదని. కానీ ఒక హోమ్ మినిస్టర్ అయి ఉండి ఇక్కడ ఇట్లా ఫేక్ న్యూస్ ఇస్తా ఉందండి. కానీ దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఇది మా అందరి తరపున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము. కాబట్టి సీఎం గారికి ఒకటే మనవి చేస్తున్నాను, మా మహిళలకు ఎక్కడ అన్యాయం జరుగుతా అంటే అక్కడ ఏమి పట్టించుకోకుండా సీఎం గారు ఏదో అక్కడ వెళ్ళడము, అసలు కనీసం సీఎం ఇంతవరకు ఎక్కడ ఏం జరిగినా కానీ వెళ్ళలేదు, ఎవరిని పర్మిషన్ ఎవరిని పరామర్శించలేదు. ఏమంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న మంత్రులు వీళ్ళు ఇట్లా మినిస్టర్ వాళ్ళు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు ఇట్లా వాళ్ళు వెళ్తున్నారే కానీ ఎక్కడే కానీ సీఎం కానీ వెళ్ళలేదు. అప్పుడు మహిళలు అంటే అంత చిన్న చూపా అనేసి నేను ప్రశ్నిస్తున్నాను సీఎం గారిని. కాబట్టి దీని చట్టం అనేది త్వరగా అమలు చేసి ఇరవై ఒక్క రోజుల్లో, ఇప్పుడు ఆ అమ్మాయి మా రమ్య చనిపోయింది, ఆ రో అమ్మాయి ఎంత పెయిన్ అనుభవించుంటుంది. నాకు నేను చెప్పడం ఒకటే, ఎవరికైనా కానీ అమ్మాయిని అలా హింసించి అట్లా చేసినప్పుడు వెంటనే వాళ్ళకి అదే శిక్ష వేస్తే ఇంకొకరు భయపడతారు. అలా కాకుండా ఏదో వాళ్ళని పెంచి పోషించుకుంటూ ఉంటారు, స్టేషన్లో పెట్టి వాళ్ళకి అక్కడికి తరలిచ్చి ఇక్కడ తరలిచ్చి అనేసి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. వాళ్ళకేం హాయిగా తినేసి బాగుంటారు. కానీ తల్లిదండ్రులు అమ్మాయి వాళ్ళు వాళ్ళంతా ఎంత బాధపడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు అనేది ఆ శిక్ష అనేది నాకు తెలిసి ఒకటే, ఎక్కడైతే అమ్మాయిని ఎలా చంపారో అదే విధంగా వాళ్ళని చంపి ఊరు వెంటనే ఉరి శిక్ష వేయాలనేసి నేను మనవి చేసుకుంటాను. జై హింద్.
ఒక నిమిషం.